ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ప్రియమైన ఆత్మబంధువులారా, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినాల్సిన అవసరమే లేదు. అటువంటి భగవద్గీత అనే జ్ఞానయజ్ఞము ముప్పై ఏడవ భాగానికి స్వాగతం, శుభ స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన ఆత్మబంధువులారా, మనం రాజవిద్య రాజగుహ్య యోగంలో ఉన్నామండి. మరి ముందుకు వెళ్దామా? నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీన మసక్తం తేషు కర్మసు. ఇక్కడ ఏం చెప్తారంటే కృష్ణ పరమాత్ముడు, నేను సమస్త భూతకోటి చేసే కర్మల యందు ఆసక్తి లేని వాడినై కేవలం ఉదాసీనంగా మాత్రమే చూస్తూ ఉంటాను. అందుచేత వారు చేసే కర్మలతో నాకు ఏ విధమైన పని లేదు. వాటి వారు చేసే కర్మల యొక్క ఫలితం నన్ను అంటుకోదు అని సుస్పష్టంగా ఈ శ్లోకంలో చెప్పడం జరిగిందండి. కాస్త విశ్లేషణలోకి వెళ్తే, ఈ రకంగా కల్పాంతంలో ఈ సృష్టి అందులోని జీవరాశులన్నింటి తనలో తీసుకుంటాడు. మళ్ళీ కల్పం మళ్ళీ మొదలయ్యేటప్పుడు ఈ సృష్టిని అంతా కూడా తను సృష్టిస్తుంటాడు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అన్నిటికీ కారణభూతుడిని నేనే, కానీ ఇందులో వచ్చే కర్మ ఫలాలకి ఆ కర్మలకి నాకు ఏ విధమైన సంబంధము లేదు. నేను ఉదాసీనుడిగా సాక్షిభూతుడిగా మాత్రమే ఉంటాను. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, సూర్యోదయం అవగానే మన అందరం లేచి మళ్ళీ సాయంత్రం ఎన్నో పనులు చేస్తూ ఉంటామండి. సూర్యభగవాను మనం చూస్తుంటాం, సూర్యభగవాను ప్రత్యక్ష దైవం అంటాం. కానీ మనం చేసే కర్మలతో సూర్యభగవానికి ఏమైనా సంబంధం ఉందా? మనం చేసే కర్మల వల్ల ఆయనకి ఏమైనా మకిలు అంటుతుందా? ఏమీ లేదే. ఆయన సాక్షిభూతుడిగా ఉన్నాడు. అలాగే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలంటే, నేను ఉదాసీనంగా సాక్షిభూతుడిగా ఉన్నాను, వాటితో నాకు సంబంధం లేదని చెప్పడం జరిగిందండి. బంగారం తయారు ఆభరణాలు తయారు స్వచ్ఛమైన బంగారాన్ని తీసుకొచ్చి అందులో రాగి ఇంకా కొన్ని అన్నీ కలిపి దాన్ని తయారు చేసి బోల్డన్న ఆభరణాలు తయారు చేస్తుంటారండి. అంటే స్వచ్ఛమైన బంగారానికి మక్కిలు మనం అంటించాం, మళ్ళీ ఆ బంగార ఆభరణాలను కరిగించి ఆ మిగిలినంతా తీస్తే మళ్ళీ స్వచ్ఛమైన బంగారం వస్తుంది. అలాగే ఆత్మస్వరూపుడు కూడా స్వచ్ఛమైన వాడు. కానీ మనమే మనలో ఉన్న ఆ పరమ ఆ జీవాత్మకి ఎన్నో పనులు చేస్తూ మన వాసనలన్నింటికి వాటి అంటిస్తాము. అందుకనే పరమాత్మ జీవాత్మ అయ్యాడు. ఎప్పుడైతే మన మనసును మనం శుద్ధి చేసుకుని నిర్మలంగా చేసుకుని జన్మజన్మల బంధంలాగా ఎప్పటికో అప్పటికి మోక్షానికి మనకి అర్హత సంపాదించి ఈ మిగిలిన ఈ మిగిలినంతా పోగొట్టుకుంటే మిగిలింది పరమాత్మ స్వరూపము. ఈ విధంగా మనం ఆలోచించాలి. ఇదే పరమాత్ముడు మనకి ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్పడం జరిగింది. ఏదైనా కూడానండి స్వచ్ఛత ఉండాలి, మన భక్తిలో నిశ్చలతత్వం ఉండాలి, పరమాత్మను చేరుకోవాలన్న ఆశ ఉండాలి. ఇందులో ఉన్న చిదంబర రహస్యం ఏంటంటే అండి, మన అందరం కూడా కర్తృత్వ భావన లేకుండా, అంటే కర్మలన్నీ నేనే చేస్తున్నాననే భావన లేకుండా, కర్మ ఫలాన్ని ఆశించకుండా, అంటే నిష్కామ కర్మలు చేస్తూ మనం జీవిస్తూ ఉంటే మనం కూడా పరమాత్మ మాదిరిగానే ఉదాసీనంగా, తటస్థంగా, సాక్షిభూతులుగా జరిగే విషయాలని చూస్తూ ఉంటే కర్మ ఫలాల నుండి తొందరగా విముక్తి పొందుతామండి. అంటే దీని దాని అర్థం ఏంటంటే అండి, మళ్ళీ మళ్ళీ అంటే పునర్జన్మ మనకు ఉండదు. మాయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. ఓ అర్జున, ఈ జగత్తు అంతటికీ నేను అధ్యక్షుడిని. అంటే మనం ప్రెసిడెంట్ అంటాం కదండి, ఈ జగత్తు అందరికీ కూడా నేను అధ్యక్షుడిని. ఈ చరాచర ప్రకృతి, అందులోని సృష్టి అంతా కూడా నా ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ జగత్తు అంతా కూడా ఒక నియమం ప్రకారం నడుస్తూ ఉంది, ప్రవర్తిస్తూ ఉంది. నేను మాత్రం సాక్షిభూతుడను, వీటితో నాకేమీ సంబంధం లేదని చెబుతూ ఇక్కడ ఒక పదాన్ని వాడటం జరిగింది శ్రీకృష్ణ పరమాత్ముడు. జగత్తుకి అందరికీ కూడా నేను అధ్యక్షుణ్ణి అని, మాయాధ్యక్షేణ ప్రకృతి అని నేను అధ్యక్షుడిని చెప్పడం జరిగింది. ఆ అధ్యక్షుడు దీన్ని ఎందుకు ఈ ఈ పదప్రయోగం జరిగింది మనం జస్ట్ కాస్త విశ్లేషణలోకి వెళ్తే చాలా బాగా అర్థమవుతుందండి. మనం కూడా చాలా సభలు చూస్తుంటాం, ఎన్నో చోట్లకు మనం వెళ్ళుంటాం. ప్రతి సభకి ఒక అధ్యక్షుడు ఉంటాడు. ఆ అధ్యక్షుడు సభను నడిపిస్తూ ఉంటాడు. కార్యనిర్వాహక వర్గం ఉంటుంది. వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా కూడా ఈ అధ్యక్షుని చెప్పిన ప్రకారంగా కథ నడుస్తూ ఉంటుంది. వక్తలు వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, సన్మానాలు జరుగుతుంటాయి, అన్నీ జరుగుతుంటాయి. వీటన్నిటిని కూడా అధ్యక్షుడు అక్కడ కూర్చుని సాక్షిభూతుడిగా చూస్తుంటాడు. ఎవరెవరో వస్తారు వక్తలు, ఏవేవో మాట్లాడుతుంటారు, వారి యొక్క అభిప్రాయాలు చెప్తుంటారు. వాటితో అధ్యక్షుడికి ఏ విధమైన సంబంధము లేదు. ఇప్పుడు చూడండి, సభల్లో ప్రేక్ష మహాశయులు అందరూ వచ్చారు, కార్యనిర్వాహకం అంతా వచ్చింది, కానీ అధ్యక్షుడు లేకపోతే సభ ప్రారంభం కాదు. అలాగే కోర్టులో మొత్తం సిబ్బంది అంతా వచ్చారు, మొత్తం కక్షిదారులు అందరూ వచ్చారు, కానీ అక్కడ ఆ జడ్జి గారు వస్తే కానీ కోర్టు కార్యక్రమాలు మొదలు కావు. అలాగే ఆచార జగత్తుకి నేను అధ్యక్షుణ్ణి, నేను సాక్షిభూతుడిగా చూస్తూ ఉంటాను, అయితే నా అక్కడ జరిగే వాడితో నాకు ఏమీ సంబంధం లేదు అని అధ్యక్షుడితో ఒప్పుకున్నాను. నిజంగా కూడా అంతే కదా, సభ జరుగుతూ ఉంటుంది, అక్కడ జరిగే వ్యవహారాలకి ఏ విధంగానూ అధ్యక్షుడు బాధ్యుడు కాదు, సభను నడిపిస్తూ ఉంటాడు. ఆయన లేకపోతే సభ ప్రారంభం కాదు. అది ఎలాగో ఇక్కడ నేను అలాగే అని ఈ సందర్భంగా కృష్ణ పరమాత్ముడు చెప్పడం జరిగిందండి. మనందరం కూడా సభా కార్యక్రమాల మంది బాగా దృష్టి పెడతాము, అక్కడ ఏం జరుగుతుందో దాని మీద చాలా ఫోకస్గా మనం చూస్తూ ఉంటాము. కానీ అక్కడ ఉన్న అధ్యక్షుల వారి గురించి మాత్రం మనం పెద్ద పట్టించుకోము. ఈ సభ తాత్కాలికమని కొంచెం సేపట్లో అయిపోతుందని మనకు తెలిసినా కూడా ఏం పట్టించుకోకుండా అందులో మనం లీనమై ఉంటాం. అలాగే ఇక్కడ మనలో ఉన్న అంటే ఈ ప్రకృ ఈ ప్రకృతిలో ఉన్న పరమాత్మ స్వరూపము, అలాగే మనలోనే ఉన్న పరమాత్మ స్వరూపాన్ని మనం ఎప్పుడూ గుర్తించము, మన పనుల్లో లీనమైపోతూ ఉంటాం. ప్రకృతిలో కూడా భగవంతుడు ఉన్నాడని మనకు తెలుసు, కానీ అన్నీ చేస్తుంటాం, అన్నీ చూస్తుంటాం. అక్కడ ఉన్న అధ్యక్షులు అని అంటే ఆ పరమాత్మని మనం ఎప్పుడూ ఎరుకలోకి తెచ్చుకోము, దృష్టి అటు సారించము. అక్కడ ఎలా జరుగుతుందో ఇక్కడ దానికి దీనికి లింక్ పెట్టి చక్కగా మనం చెప్పుకున్నాం. ఇదే నిత్యము, ఇదే సత్యము, ఇది ఇలాగే జరుగుతూ ఉంటుంది, మనం అన్నీ చూస్తూ ఉంటాం, అందులో మనం లీనవుతాం. కానీ ఇక్కడ అక్కడ ఎలా అయితే అధ్యక్షుల వాళ్ళని మనం పట్టించుకోం, అలాగే జగత్తులో ఉండే పరమాత్మ స్వరూపాన్ని కూడా మనం పట్టించుకోకుండా బ్రతుకుతున్నాము. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్ముడు ఏమంటాడంటే అండి, నా పరమాత్మ తత్వము తెలియని మూఢులు అయిన మానవులు నేను కేవలం కృష్ణుడు అనే శరీరం ధరించిన మానవుడనని, నేను కూడా వారి మాదిరే ఉంటానని నన్ను నానా విధముగా అవమానిస్తున్నారు. ఈ శ్లోకంలో మూఢ అనే ఒక పదాన్ని వాడటం జరిగిందండి. మరి ఎవరు మూఢులు? కాస్త విశ్లేషణలోకి వెళ్దామా. మరి చాలామంది అనుకుంటుంటారు, దేవుడు నాకు అన్ని కష్టాలు ఇచ్చాడండి, ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాను నేను, అందరూ ఎంతో సుఖపడుతున్నారు, ఈ కష్టాలన్నీ నాకే వచ్చాయి అని దేవుని తిడుతూ ఉంటారండి. అందుకే వారు మూఢులు అని అన్నారండి. దేవుడు ఎవరిని కష్టపడండి, ఆయన సుఖస్వరూపుడు, అందరికీ సుఖాన్ని ఇస్తాడు. కానీ మనమే మనం చేసే కర్మలతో కష్టాలను కొని తెచ్చుకుంటున్నాము. ఇది రియలైజ్ అవ్వకుండా భగవంతుణ్ణి నిందిస్తున్నాము.
అర్థమైందండి? మనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని వదిలిపెట్టి ఎక్కడో ఉన్నాడని చెప్పి చెట్లు పొట్లు గుళ్ళు గోపురాలు ప్రపంచం అంతా తిరుగుతూ ఉంటామండి. మరి ముడిలమే కదా. ఇక మూడో విషయానికి వస్తే ప్రపంచంలో దొరికే అశాశ్వతమైన విషయాలలో మనం శాశ్వతం కోసం వెతుకుతున్నాము. మరి మనం ముడిలమే అవుతాం కదండి. ఇక్కడ మనం ఒక ఇంటిని కడతామండి, చాలా గొప్పగా కడతాం, శాశ్వతంగా ఉండిపోవాలని దాన్ని కోరుకుంటాం. మళ్ళీ ఒక పదేళ్ళ తర్వాత దాన్నే పడగొట్టి మళ్ళీ ఇంకా గొప్ప డిజైన్లతో ఇంకా అద్భుతంగా కడుతూ ఉంటాం. అది శాశ్వతం కాదు, మనవ శాశ్వతం కాదు. కానీ శాశ్వతంగా ఉండాలని ఎన్నో పనులు చేస్తుంటాం. మరి మూడులమే కదా. మనం చాలా శ్లోకాల్లో గత అధ్యాయంలో చెప్పుకున్నాం, సంభయామయోగి ధర్మరక్షణ కొరకు ఎన్నో అవతారాలు ఎత్తుతుంటాడండి. కానీ మనం ఈ అవతారం ఎత్తిన రాముడు, కృష్ణుడు వీరినందరినీ కూడా మానవ మాతలుగా భావిస్తూ వారిని విమర్శిస్తూ ఉంటాం, వాడు దేవుడు కాదంటుంటాం. మరి మూర్ఖులమే కదా. ఇక్కడ ఈ అవతారాల్లో నుంచి విమర్శించుంటు కదా, నిశ్చితంగా కనుక మనం పరిశీలించినట్లయితే కొన్ని విషయాలు మనకి అర్థమవుతాయండి. మరి చెప్పమంటారు అవి? ఒకటి, కృష్ణుడిలో ఉన్నటువంటి గొప్ప సహన గుణం. అందులో ఒకటి, శిశుపాలుడు ఎన్ని తిట్టినా సహనంగా ఓర్పుగా ఉండి వంద తిట్లు అయ్యే వరకు ఆగి అప్పుడు మాత్రమే సహకరించడం జరిగిందండి. ఇంకో విషయంలోకి వెళ్తే సత్రాజిత్తు శమంతకమణి శ్రీకృష్ణుడే దొంగిలించాడని అపవాదు వేస్తే ఆయనతో దెబ్బలాడకుండా తన మీద పడిన అపనిందని రూపుమాపుకోవడం కోసం అడవుల్లోకి వెళ్ళి ఫైనల్గా దాన్ని సంపాదించి తిరిగి సత్రాజిత్తుకి ఇస్తాడండి. గొడవ ఏం పెట్టుకోలేదు కదా. ఇంకో విషయంలోకి వెళ్తే కురుక్షేత్ర యుద్ధంలో మనం మనం చెప్పుకునేది ఉంటుకునేది ఇదే. అర్జునుడు యుద్ధం చేయనని చెప్పి అస్త్రసైన్యం చేస్తే ఎంతో ఓపికగా ప్రపంచానికి అందరికీ కావాల్సిన అద్భుతమైన, ఏది విన్న తర్వాత మళ్ళీ ఏది వినటానికి అవకాశం రాదో అటువంటి భగవద్గీతని అర్జునుడికి బోధించి యుద్ధానికి సమాయత్తం చేశాడు. అలాగే రాముల వారు కూడా ఇక తెల్లారితే పట్టాభిషేకం జరుగుతుందని ఊరంతా సంబరాలు చేసుకుంటుంటే తన పిన్నతల్లి కోరిన కోరికల ప్రకారం ఏ విధమైన భావావేశానికి లోనుకోకుండా, కోపతాపాలను ఏమి అంటించుకోకుండా చక్కగా చిరునవ్వుతో భార్యతో లక్ష్మణుడు సహేతుడై అడవులకి వెళ్ళలేదా? తన భార్యని రావణాసురుడు ఎత్తుకుపోతే సాధారణ మానవులే విడిపించి ఆవిడ్ని మళ్ళీ చెర నుంచి విడిపించి రాజ్యంలోకి తీసుకురాలేదా? సామాన్య మానవులు ఎవరో ఏదో రాజధర్మాన్ని పాటిస్తూ సీతని అడవుల్లో వదిలేశాడు. ఇవన్నీ కూడా భగవంతుడు తన అవతారాలు ఎత్తి ఒక మానవుల్లా జన్మించి మనకు మళ్ళీ కష్టాలు పడుతూ మనకి కొన్ని మార్గదర్శి జీవితం అంటే ఏమిటి, జీవితాన్ని ఎలా గడపాలి, ఏ విధంగా ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలి, ఆయన మానవుడిగా జన్మించి అవన్నీ మనకు మార్గదర్శకంగా చూపించాడు. అవి మానేసి, అవి ఆ దృక్కోణంలో చూడటం మానేసి అవి దేవుడే కాదు విమర్శనం చాలా చాలా ఈజీ అండి. ఎంత పడుతుందో ఒక్క క్షణమే మనం దేన్నైనా విమర్శించు, దేన్నైనా విమర్శించే ముందు దాని లోతుపాతుల్లోకి వెళ్ళి దాన్ని అర్థం చేసుకుని అవగాహన చేసుకుని అప్పుడు విమర్శించవచ్చు. అలాగే మరికొంతమంది మూడులు ఉన్నారండి. వారు రాముడు కృష్ణుడే దేవుడు, ఇంక మిగతా వాళ్ళు దేవుళ్ళు కాదు అని మూర్ఖంతో ఉంటూ ఉంటారండి. మరి వాళ్ళు మూర్ఖులే కదా. మరికొంతమంది శివుడే దేవుడు, కొంతమంది విష్ణువే దేవుడు, ఇలా తరతమ భేదాలను కలిగిస్తూ నేను నమ్మిందే నిజమని మూడుల్లా ప్రవర్తిస్తుంటారు. మరి కరెక్టే కదా, మరి మూడులే కదా, ఇక్కడ పదానికి సరిపోయింది కదండి. అందుకనే ఈ శ్లోకంలో చెప్పడం జరిగిందండి, మమ భూత మహేశ్వరం అజ నంతః, చరాచర భూతకోటికి మహేశ్వరుడని తెలుసుకోలేకపోతున్నారు. అంతేకాకుండా అజానంతి అని అంటే నన్ను అవమానిస్తున్నారు కూడా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందండి చాలా ఉంది. సాధకులు యోగాభ్యాసాన్ని అభ్యసించేవారు, భక్తులైన వాళ్ళు ఎప్పుడూ కూడా సహనాన్ని అలవర్చుకోవాలి. ఇతరులను ముఖ్యంగా దేవతామూర్తులను విమర్శించరాదు. విమర్శించే ముందు కాస్త జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం మాట్లాడాలి. మాట్లాడడం చాలా ఈజీ అండి. విమర్శ సద్విమర్శ ఉండాలి తప్ప దురహంకారంతో ఇటువంటి పనులు చేయరాదు. ఆ మాటకు వస్తే ఏ దేవుణ్ణి కూడా, ఏ మతానికి చెందిన దేవుణ్ణైనా కూడా మనం దూషించకూడదు. ఎవరి విశ్వాసం వారిది, దూషణ దోషం కలిగి ఉంటుంది. అంచేత అందు అందుకనే ఇక్కడ అందుకే మోడ అనే పదం వాడటం జరిగిందండి. మనం ఆ మోడ అనే వర్గంలోకి వెళ్దామా, లేకపోతే జ్ఞానిగా సన్మార్గంలో భగవతత్వాన్ని అర్థం చేసుకుంటూ ఆయనలో ఆడుకోవడానికి, మోక్షుగా ఫైనల్గా ఆయనలో చేరడానికి మనం ప్రయత్నిద్దామా? Choice is ours.